మేము స్కూల్ అసిస్టెంట్ సోషల్ నడపలేదని, లేకపోతే డిఎస్సి మేనేజ్ చేసేసామని పకోడీగాళ్ళకేం పని ఇలా ఇస్తూ ఉంటారు. కానీ ఈరోజు మా విజయాలే మీకందరికీ సమాధానం చెబుతున్నాయి మిత్రులారా. సోషల్ వెల్ఫేర్ విభాగంలో ఎస్సీ విభాగంలో మిత్రులారా ఎనభై మూడు మార్కులు సాధించడం జరిగింది. బెస్ట్ ఎగ్జాంపుల్, మేము ఇదేమో కహానీలు చెప్పట్లేదు, ఇదిగో మా క్లాస్ రూమ్ ఫోటో కూడా మీ ఇక్కడ చూపిస్తున్నాం. ఎనభై మూడు మూడు మార్కులు సాధించిన విద్యార్థి. అదేవిధంగా మీరు పరిశీలించినట్లయితే మన ఇన్స్టిట్యూట్లో ఎస్టీ విభాగంలో ఎనభై ఒకటి పాయింట్ ఐదు మార్కులు సాధించిన విద్యార్థి. ఇదిగో మా క్లాస్ రూమ్. క్లాసులు చెప్పకపోతే ఎక్కడ కూర్చోబెట్టాం? ఏంది కహానీలు, ఎందుకు రాస్తారో తెలియదు, ఏం మాట్లాడతారో తెలియదు. ఎవరెన్ని చెప్పినా మీకు ఫైనల్గా చెప్పేది ఒకటే, మా టెస్ట్ సిరీస్ కానీ, మా ఆఫ్లైన్ కోర్సెస్ కానీ, మా online కోర్సెస్ కానీ విద్యార్థులకు ఎంతగా ఉపయోగపడ్డాయో, ఎంతగా న్యాయం చేశాయో మీకందరికీ తెలిసిందే. కానీ ఏ రోజు మేము మాట్లాడాలా, ఎందుకంటే మా సార్ ఇప్పుడు ఒకటే చెబుతారు మాకు, సార్ అనవసరమైన బురద జోలుకు వెళ్ళొద్దు, పకోడీగా లేదో రాశారని, పకోడీగాడు ఎవడో ఏదో చేశాడని దయచేసి మీరు పట్టించుకోకండి, మన విజయాలే సమాధానాలు అంటారు. ఆయన అదే చెప్పారు మాకు, సార్ మన విజయాలే మన సమాధానాలు అని చెప్పి. మీకు ఇంతకంటే ప్రూఫ్ ఏం కావాలి? క్లాస్ రూమ్ను మేము మేనేజ్ చేయట్లేదే, ఇదిగో మా క్లాస్ రూమ్లో ఆ విద్యార్థి ఎక్కడ కూర్చున్నాడు, ఎలా చదివాడో మాకు తెలుసు. సో కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోండి. మా సిస్టమ్, మా శామ్ సార్ గైడెన్స్ ఎలా ఉంటుందో మీ విచక్షణగా వదిలేస్తున్నాం మిత్రులారా.